తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. ఈరోజు మీరు తారీఖు చూసుకున్నట్లయితే మే నెల 20, 2025. అదిరిపోయే తాజా శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో దానికోసం గాను, అదేవిధంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద అదిరిపోయే తాజా శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. తాజా సమాచారం. ఇక రేపటి నుంచి కేవలం ఈ 13 నుంచి 26 జిల్లాలలో మాత్రమే పెన్షన్ల పంపిణీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది మళ్ళీ మొదలు కాబోతుందండి. ఇక ముఖ్యంగా కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే మొదటిగా రేపటి నుంచి ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నట్టుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది, మనకి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు విడుదల చేయాలని. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ 4016 రూపాయలు, 2016 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా రేపు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో పెన్షన్ అనేది చెప్తాను. ఇక దీంతో పాటుగా ఎవరైతే ఎప్పుడెప్పటి నుంచో పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వారికి గాను, ఇక మిగతా వారికి గాను, మహిళలకు కానీ 2500 రూపాయల కోసం కొత్త పెన్షన్ల కోసం ఎప్పటి నుంచి ఆ డేట్ అనేది ఫిక్స్ చేసి ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో కూడా చెప్తాను. సో అందుకోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి భారీగానైతే పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి. ఇక సీఎం రేవంత్ రెడ్డి హామీ ప్రకారం మేరకు ఇచ్చిన మనకైతే మాట ప్రకారం రేపటి నుంచి భారీగానైతే పెన్షన్లు విడుదల చేస్తున్నారని చెప్పినా కదా. ఇక ముఖ్యంగా రేపటి నుంచి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా నల్గొండ, కరీంనగర్, మనకి నిర్మల్, అదేవిధంగా సిద్దిపేట, మెదక్, కామారెడ్డి వంటి జిల్లాల ప్రాంతాలలో రేపటి నుంచి పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. సో వీరికి పంపిణీ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా, అదేవిధంగా మిగతా జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది రేపటి నుంచి విడుదలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అన్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ వీలైనంత తొందరగా ఆ పెన్షన్లు అనేది విడుదల చేయాలని అయితే ఉద్దేశంతో మనకైతే భారీగానైతే ప్రభుత్వం నుంచి గత నెల పెన్షన్లు కట్ అయిన పెన్షన్లు గాను, మనకి అంతకుముందు నెల పెన్షన్లు కానీ, 2 నెలల పెన్షన్లు ఎవరికైతే కట్ అయినాయో, అంటే ఇప్పటి వరకు ఇంకానైతే ఖాతాలో జమ కాలేదో, సో అటువంటి వారందరికీ 2 నెలల పెన్షన్లు, ఏప్రిల్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని మనకి ఈ నెల నుంచి రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేట్ అనేది ఉన్నాయి. ఇక ఎవరికైతే గత నెల పెన్షన్లు ఇంకానైతే మీ ఖాతాలో జమ కాలేదో, సో ఆ నెల పెన్షన్లు, ఏప్రిల్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు అనేది మీ ఖాతాలలో రేపటి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మొదటిగా ఈ జిల్లాలోనైతే జమ చేయబోతున్నారు, మిగతా వారికి తర్వాత నుంచి అయితే జమ చేస్తారని అయితే అప్డేటు. ఇక ఈ పెన్షన్లు ఎవరైతే బ్యాంక్ ఖాతాలో పొందుతారో వాళ్ళందరికీ మీ పెన్షన్లు తొందరగా ఖాతాలో తొందరగా జమ కావాలంటే విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగా ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాల్లో ఈ డబ్బులు నేరుగా తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.